నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు అయితే నేను గులాబీ చెట్టుకి ఈ పండు వారిన ఆకులన్నీ కట్ చేయాలనుకున్నానండి. ఎందుకంటే ఇలా ఎందుకు కట్ చేయాలి, అలాగే వదిలేయచ్చు కదా, అవే ఎండిపోయి రాలిపోతాయని కొంతమంది అనుకోవచ్చు. కానీ ఏంటంటే మనకి పువ్వులు వచ్చి పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా పండు బారిన ఆకులు ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి చెట్టు గ్రోత్ అనేది బాగుంటుంది, అలాగే పువ్వులు కూడా బాగా పూస్తాయండి. నెక్స్ట్ చిగుర్లు వచ్చిన కొమ్మలన్నిటికీ కూడా మొగ్గలు వస్తాయన్నమాట. సో అందువల్ల నేను ఎప్పుడన్నా కానీ పువ్వులు పూసి ఇలా అన్ని పువ్వులన్నీ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇలా కొమ్మలకి ఆకుల్ని కట్ చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే నేను ఈ చెట్లన్నిటికీ కూడా ఇలా ఆకులు కట్ చేస్తున్నాను. మనం నార్మల్గా చిన్న చిన్న చిగుళ్ళు ఉంటే అవేం కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా పండు బారిన ఆకులు ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా మనం కట్ చేసేయాలి. ఈ పండు బారిన ఆకులన్నీ కూడా కట్ చేసుకోవాలి. పండు బారిపోయిన ఆకులు ఉండడం వల్ల చెట్టు గ్రోత్ అవ్వదు, అలాగే పువ్వులు కూడా రావండి. ఇంకా నెక్స్ట్ ఎక్కడైతే మనకి పువ్వులు వచ్చి ఆగిపోయింటాయో అక్కడికే ఆగిపోతుంది. సో అందువల్ల మనం ఆ పువ్వులు కాసి వాడిపోయిన తర్వాత మనం నెక్స్ట్, లేదంటే ఆ పువ్వులు పీకేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇలా పండు బారిపోయిన ఆకులన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకు కూడా చెట్లు బాగా గ్రోత్ ఉంటాయండి. చాలామంది కూడా నన్ను అడిగారండి, చెట్లకి ఏం ఎరువు వేస్తున్నావు, పువ్వులు బాగా పూస్తున్నాయి, ఉండేది రెండు చెట్లు అయినా కూడా నేను వాటిని నీట్గా పెట్టుకుంటున్నాను. చూడండి, గులాబీ చెట్టుకి ఇలా నీట్గా మనం ఆకులన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు కట్ చేసిన ఆకులండి. సో ఇవి కట్ చేయడం వల్లే దీని పక్కన కొమ్మలు వచ్చి వాటికి పువ్వులు కూడా పూసాయన్నమాట. చూడండి, చిగుళ్ళు కూడా ఎంత బాగా వస్తాయో. ఈ వర్షాకాలంలో మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల చెట్లు తొందరగా పెరుగుతాయండి వర్షాలకి, అలాగే పువ్వులు కూడా చాలా వస్తాయి. అందువల్ల నేను ఎక్కువగా ఇలా పువ్వులు కాసి ఆగిపోయిన వెంటనే ఇలా నేను కొమ్మలు కట్ చేస్తానన్నమాట. అలాగే ఇలా కొమ్మలు కట్ చేయడంతో పాటు ఇంకొకటి కూడా మనం చేయాలండి. ఏంటంటే నేను ఎరువు ఇంతకుముందే మీకు నేను ఒక షార్ట్లో చూపించాను, ఎరువు ఏం వేస్తాను ఏంటి అనేది. ఇక్కడ ఎరువు మనం వచ్చేసి ఇంట్లో టీ చేసిన తర్వాత మిగిలిపోయి ఉంటుంది కదండి టీ పొడి చివర్లో, ఆ టీ పొడి మొత్తాన్ని కూడా అందులో కొద్దిగా వాటర్ వేసేసి ఆ వాటర్ అంతా ఇందులో వేసేసేయాలన్నమాట. ఈ గులాబీ చెట్లకి వేసేసేయాలి. అలాగే మనం ఉడకబెట్టేసి ఉంటాం కదండి గుడ్డు పెంకులు, ఉడకబెట్టి వేస్ట్గా గుడ్డు పెంకులు తీసేస్తాం కదండి, ఆ గుడ్డు పెంకులు కూడా ఇలా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఇవి ఎరువుగా పనిచేస్తాయండి గులాబీ చెట్లకి. నేనైతే అలానే వేస్తాను. అందంగా ఉన్న చెట్లకి ఇలా ఆకు మొత్తం కట్ చేయాలంటే బాధేస్తుందండి, కానీ ఇవి గ్రోత్ అవ్వాలి అంటే తప్పదు, కట్ చేయాల్సిందే.
ప్రజెంట్ అయితే ఇలా ఉందండి. ఒక 1 వీక్ అంతా ఫుల్ చుట్టూ చిగుర్లు వచ్చేసి మంచిగా ఆకులు వచ్చేస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ చెట్టు కూడా మొన్ననే కట్ చేశానండి. మొన్ననే చిగుర్లన్నీ కట్ చేయడం వల్ల ఇలా పైన అంతా కూడా మంచిగా చిగురు వచ్చేసింది. చూస్తున్నారు కదా మీరు, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనం చెట్లని ఎంత బాగా చూసుకుంటే అంత బాగా పెరుగుతాయండి. మెయిన్ ఏంటంటే చెట్లకి వేసే ఎరువు, మనం వేరే మందులు ఏం వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇంట్లో వాడేటివే అప్పుడప్పుడు కొన్ని మనం ఇక్కడ తీసుకొని వేస్తూ ఉంటే సరిపోతుంది. దీనికి కూడా కొన్ని ఆకులు పండుబారాయి కదా, సో ఇవన్నీ నేను కట్ చేస్తున్నాను. జస్ట్ ఇది కట్ చేసి 1 వీక్ కూడా కాలేదండి, ఎంత మంచిగా చిగురు వచ్చింది చూడండి. మంచిగా చిగురు వచ్చేసింది. ఇవన్నీ కూడా నేను 1 వీక్ బ్యాక్ కట్ చేశాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా, వీటికి ఉన్న ఆకులన్నీ కూడా నేను కట్ చేశాను 1 వీక్ ముందే. మనం ఇలా కట్ చేసిన తర్వాత వెంటనే వీటి కొమ్మల పైన వాటర్ వేసేసేయాలండి. ఎందుకంటే చెట్లకి వెంటనే వాటర్ వేయడం వల్ల ఆ కొమ్మలు అనేవి కొంచెం బిగుసుకున్నట్లు అయ్యి వాడిపోవు అనమాట. అలానే ఉండి పచ్చగా అయిపోతాయి, వెంటనే పచ్చగా అవుతాయి. లేదంటే కొమ్మలు వాడిపోతాయండి. ఇలా కట్ చేసిన తర్వాతే వీటికి ఇలా పువ్వులు వచ్చాయండి. చూడండి ఇక్కడ మొగ్గలు ఎంత బాగా వచ్చాయో. కట్ చేసిన తర్వాత ఈ చెట్టుకి ఇలా గులాబీ పువ్వు పూసింది, మంచిగా ఉందండి. గులాబీ పువ్వు రెడ్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా మీరు కూడా. అలాగే వీటి కింద కూడా మొగ్గలు వచ్చేసాయి. ఇప్పుడు ఎన్ని చిగుర్లు వస్తే అన్ని చిగుర్లకు కూడా మొగ్గలు వచ్చేస్తాయండి. ఇక్కడ చూడండి చిగుర్లు వచ్చాయి కదా, ఇక్కడ చిన్న చిన్న కొమ్మలు, ఈ కొమ్మలన్నిటికీ కూడా మొగ్గలు వస్తాయి. ఈ చెట్టుకి లాస్ట్ టైం నేను ఆకులు కట్ చేసినప్పుడు కూడా 8 పువ్వులు పూసిందండి. ఆ వీడియో కూడా నేను యూట్యూబ్లో షేర్ చేశాను, నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఎరువు వేసుకోవడం వల్ల మనకి చెట్లు బాగా గ్రోత్ అవుతాయి, అలాగే మంచిగా పూలు వస్తాయండి. ఈ పక్కన చూస్తున్నారు కదా కరివేపాకు చెట్టు అని నిన్ననే నాటాను నేను, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చాను వచ్చేటప్పుడు. చాలా బాగుంది, పచ్చగానే ఉంది, ఏమీ వాడిపోలేదు. ఇదండి గులాబీ చెట్లని ఎలా గ్రోత్ చేయాలో మీకు చూపించాను కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.